హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ ఇంట్లో కూడా ఇలాంటి తింగరి చెల్లెళ్ళు ఉంటారా? ఉంటే నాకైతే ఒక కమెంట్ చేయండి. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అసలు తింగరి అని ఎందుకు అన్నాను అనే రీజన్ మీకు కూడా తెలుస్తుంది. మా చెల్లినైతే మా మమ్మీ పచ్చడి పెడతానికి మామిడికాయలు అయితే తీసుకొని రమ్మంది. సరే అని చెప్పి తోటకి వెళ్ళి మామిడికాయలు తీసుకురావడానికి వెళ్ళి అక్కడైతే పిచ్చి పిచ్చిగా ఫోటోలు అయితే దిగొచ్చింది స్టిల్స్ పెట్టుకొని. తీరా ఇంటికి వచ్చినాక మ్యాంగోస్ చూస్తే మ్యాంగోస్ మేము పచ్చడికి తెమ్మంటే అవేమో పండిన మామిడికాయలు తినటానికైతే తీసుకొని వచ్చింది. చూడండి అసలు ఎంత తింగరి వాళ్ళంటే, ఇప్పుడు అవి పచ్చడి పెట్టుకోవడానికి పనికిరావు, తినడమే. మీ ఇంట్లో కూడా చెల్లెళ్ళు ఇలానే ఉంటారా? ఇలాంటి తింగర్ చెల్లెళ్ళతో ఎలా వేగాలో కూడా తెలియట్లేదు. ఏం చేస్తాం, మనం లేకపోతే వాళ్ళు అసలు లేరు. చూడండి, పచ్చి మామిడికాయలు తెమ్మంటే పండుగ తెచ్చావేంటి అని అడిగితే ఇంట్లో కూడా స్టిల్స్ అయితే ఇస్తుంది. చూడండి ఎన్ని కాయలు అయితే తెచ్చిందో. ఇప్పుడు అర్థమైందా మా చెల్లిని ఎందుకు తింగరి అన్నాను. మీకు ఇలాంటి తింగరి చెల్లెళ్ళు ఉన్నారా? ఉంటే నాకైతే ఒక కమెంట్ ఇచ్చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి.